గారికి, నాతో పాటు ఉత్సవ కమిటీలో మెంబర్స్గా ఉన్నటువంటి నా మిత్రులందరికీ కూడా, అలాగే వేదిక మీదున్న వేదిక కింద ఉన్నటువంటి కుల బాంధవులందరికీ కూడా ముందుగా దొడ్డి కొమరయ్య శరణార్థులు తెలియజేస్తూ ఉన్నాను. దొడ్డి కొమరయ్య తొంభై తొంభై ఎనిమిదవ జయంతికి విచ్చేసినటువంటి నా కుల బాంధవులారా, తెలంగాణ సాయుధ రైతాంగ సాయుధ పోరాటంలో మన దొడ్డి కొమరయ్య నేలకొనడం అనేది ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి తెలంగాణ రైత రైతాంగ సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య సోదరుడైనటువంటి దొడ్డి మల్లయ్య గారి పోరాటం ఏదైతే ఉందో నిజంగా కూడా మనం చరిత్రలో లిఖించబడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మన మిత్రుడు కమలాకర్ చెప్పినట్టు సాయుధ పోరాటంలో నిమ్న వర్గాలు, మరీ ముఖ్యంగా మన కుర్మ వర్గాలకు చెందినటువంటి బిడ్డలు అయితే సాయుధ పోరాటంలో నెలకొనడం అనేది నిజంగా మా వాళ్ళందరి యొక్క పోరాట స్ఫూర్తిని మనం అందరం కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తెలుగు వెలుగు చుక్క, అలాగే వేగు చుక్క అయినటువంటి తెలంగాణ భగత్ సింగ్ పోరాట యోధుడు మన దొడ్డి కొమరయ్య. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం జరిగినటువంటి సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య ఆశయాలను మనము తీసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏ పోరాటమైనా చరిత్రలో తీసుకున్నట్టయితే ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం అనేది నాటి సాయుధ పోరాటంలో పేదల యొక్క రక్తాన్ని చీల్చి చెండాడేటువంటి సాయుధ వీరులందరూ కూడా మన జమీందారులు కానీ, దేశముఖులు కానీ, లేకపోతే ఇనాందారులు కానీ, మక్తాదారులు కానీ వారందరూ కూడా పేదల యొక్క శ్రమను దోపిడీ చేసినటువంటి సందర్భంలో నాటి కడగంటి కొదమసింహం మన కొమరయ్య గారితో పాటు మన దొడ్డి మల్లయ్య గారు, మిగతా ఉన్నటువంటి మన కుర్మజాతి బిడ్డతో పాటు మన నిమ్న వర్గాలు పోరాటంలో ముందుకు సాగినాయి. చాకలి ఐలమ్మ కావచ్చు, షేక్ బందగి కావచ్చు, మిగతా ఉద్యమ వీరులంతా కలిసి నాటి సాయుధ పోరాటాన్ని పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన సందర్భం అది. ఆ కాలంలో సందర్భం ఉన్నటువంటి ఆ కాలంలో నిమ్న వర్గాలకు చెందినటువంటి ధాన్యాన్ని లెవి అనేవారు. ఏదైతే ఆ శిస్తు, ఆ లెవి అనేది నిమ్న వర్గాలకు చెందినటువంటి ప్రజలకు మాత్రమే శిస్తు చేసేవారు. విష్ణు ధరకు సంబంధించినటువంటి వేల ఎకరాలు, వందల ఎకరాల్లో పండించిన పంటకేమో శిస్తు లేదు, కానీ మన నిమ్న వర్గాలకు చెందినటువంటి బిడ్డల పంటలకేమో శిస్తు వేసిన సందర్భంలో మన పోరాట యోధులందరూ కలిసి మా దానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని నిర్మించడం జరిగింది. దానికి సంఘాలుగా ఏర్పడి కమ్యూనిస్టు నాయకత్వంలో ముందుకు తీసుకుపోవడం జరిగింది. అలాంటి దొడ్డి కొమరయ్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన జాతి బిడ్డలంతా కూడా ఇంకా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నైజాం సర్కారును గడగడలాడించినటువంటి గడీలను తరిమినటువంటి ఉద్యమ చరిత్ర మన బిడ్డది, అలాగే మన కొమరయ్య వారసుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
కొమరయ్య మనమడైనటువంటి దొడ్డి కొమరన్న దొడ్డి చంద్ర కూడా మన ముందు ఉన్నాడు. వీళ్ళందరితో పాటు సామ్రాజ్యంలో ఉన్నటువంటి మన ఉద్యమ వీరుని యొక్క ఆశయాలను మనం ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈ పార్టీలు ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలు కూడా మన కురుమలకు సముచితమైన స్థానాన్ని కల్పించవలసినటువంటి అవసరం.